నమస్తే అన్న.
అన్న ఆయన
సో Shekarbasha గారు ఎలిమినేట్ అయ్యారు, ఇది ఫెయిరా అన్ఫెయిర్ అనుకుంటున్నా, మీరు ఏమనుకుంటున్నారు?
నాకైతే అన్ఫేర్ అనిపిస్తుంది అన్న, చాలా బాధగా అనిపిస్తుంది నిజంగా. అంటే చాలా మంచి యాక్టివ్ మాట్లాడడం అనుకున్నా కానీ Shekarbasha అంటే మంచి వ్యక్తులను కూడా ఎందుకు biggboss సెలెక్ట్ చేసుకోవాలి అంటే సెలెక్ట్ తీసుకున్నారు ఓకే, కానీ ఎందుకు ఇంత వ్యక్తిని ముందు తీసుకెళ్ళలేరు అన్న ఫీలింగ్ వచ్చింది. తను ఎక్కడ తక్కువ వేసిన, తన గేమ్ మంచిగా ఆడుతున్నాడు, మంచి టాస్క్ ఆడుతున్నాడు, నవ్విస్తున్నాడు, ప్రతి కూడా తన biggboss ఒక మంచి ఒక క్లీన్గా అందరిని ముందుకు తీసుకెళ్తున్నాడు. అట్లాంటి వ్యక్తిని తీసుకొని ఈరోజు నిజంగా తను అన్ఫేర్గా ఎలిమినేట్ చేయడం అనేది నేను తీసుకోలేకపోయినా. ఇంకా చాలామంది ఉన్నారు, లైక్ పృథ్వీ ఉన్నాడు, ఆదిత్య వస్తాను ఏమైనా గేమ్ ఆడుతున్నాడు, తను తీసేస్తే అయిపోయేది కదా, పృథ్వీరాజ్ తీసేసి అయిపోతుంది కదా, మన కిరాక్ సీతని తీసేసి అయిపోయేది కదా, లైక్ మన నాగమణికంఠ తీసేసి అయిపోతుంది కదా, సింపతి స్టార్ YashmiGowda కానీ మన సోనియా కానీ వీళ్ళంతా అసలు biggboss వర్త్ కాదన్న ఫీలింగ్ ఉంది.
ఆదిత్య ఓం YashmiGowda
సో వర్త్ ఉన్న వ్యక్తినేమో నిజంగా పక్కన పెట్టేసి నిజంగా ప్రజలు ఓటింగ్ చేస్తారు. మీరు చూసుకుంటే ఓటింగ్లో కూడా అసలు పృథ్వీ లాస్ట్లో ఉన్నాడు, పృథ్వీకు ఈ వీక్ వెళ్ళిపోవాల్సింది పృథ్వీ, కానీ కావాలని మన Shekarbasha తీసేయడం అనేది నాకు ఎందుకో తీసుకోలేకపోతున్నాను నిజంగా.
తెలుగు వాళ్ళని పంపించేసి ఇట్లా కన్నడ వాళ్ళని పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అన్న?
అదే అంటున్నా, మరి ఇది తెలుగు biggboss కన్నడ biggboss అర్థం కావట్లేదు. అట్లాంటి మొత్తం కన్నడలోనే పెట్టుకో, మరి ఎందుకు మరి తెలుగు వాళ్ళని పెట్టుకున్నారో నాకు అర్థం కాలేదు. నేనైతే చాలా ఎమోషనల్గా మారుతున్నాను. నాకైతే Shekarbasha వెళ్ళిపోవడం నాకు నచ్చలేదు, ఓపెన్ చెప్తాను. ఇది నిజంగా ప్రతిసారి ఇట్లనే ఎందుకు అర్థం కాదు. ప్రతిసారి అందరినీ మంచి వ్యక్తులనే ఉంచుకో బయటకు పంపిస్తారు, అసలు సంబంధం లేని వాళ్ళని, కాంట్రవర్సీ క్రియేట్ చేసే వాళ్ళను, వల్గారిటీగా మాట్లాడే వాళ్ళని, అడల్టరీగా మాట్లాడే వాళ్ళని, అట్లాంటి వాళ్ళని biggboss పెట్టుకొని కంటెంట్ పెంచుకుంటే తప్ప. కానీ మంచి వ్యక్తి biggboss మంచి రాణిస్తున్నాడు, చాలా మంచి కామెడీ చేస్తున్నాడు. Shekarbasha నిన్న బాబు పుట్టిండు, ఆ సంతోషాన్ని కూడా కొద్ది రోజు ఒక 5 నిమిషాలు ఉంచుకొని లేకుండా అప్పుడు బయటకు పంపించారు. అరే ఇంత మానవత్వం లేకుండా biggboss ఎలా ఉంటుందో నాకు అర్థం కాదు. సో అలాంటప్పుడు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం? చాలా చాలా అనుకోకుండా నేను చెప్తున్నా, తనకేం పరగ కాదన్న, తను అనుకోకుండా బిగ్ బాస్కి వచ్చిండు, బాబు పుట్టిండు వెళ్ళిపోతుంది, తనే హ్యాపీ ఉంటాడు. కానీ
బాబు పుట్టిన అదొక సంతోషం చాలా తనకి biggboss కన్నా.
ఆ సంతోషం చాలా అక్కడ బాబు పుట్టిండు, ఆ సంతోషం చాలా ఒక మెట్టెక్కేసాడు తను. కానీ biggboss కొట్టి ఉండి ఇంకా బాగుండే ఫీలింగ్, టాప్ వెళ్తే ఇంకా బాగుండే ఫీలింగ్ వచ్చింది. కానీ biggboss ఏం ఆడుతున్నాడో ఏం ఆడిపిస్తున్నాడో అర్థం కావట్లేదు.
వేస్ట్ కంటెస్ట్ అందరినీ సేవ్ చేసి SoniyaAkula కావాలనే లాస్ట్ వీక్ సేవ్ చేసి elimination చేయనివ్వకుండా నామినేషన్లో పెట్టకుండా తనని సేవ్ చేశారు.
సోనియాకులు అవును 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 అవును
ఇలాంటి మంచి కంటెస్టెంట్లు పంపించేశారు. సో ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
నిజంగా కొద్దిగా నాకు బాధ అనిపిస్తుంది. మెయిన్గా Shekarbasha eliminate అవడం నేను చాలా తట్టుకోలేకపోతున్నా, చాలా అంటే నేను ఇబ్బంది పడుతున్నా. ఇప్పుడు సోనియా లాంటి వ్యక్తి అసలు నిజంగా ప్రతి దాంట్లో గేమ్ ఆడు, తను చేసింది ఏముండదు, ఆడపులి అంటది, బెప్పులి అంటది, అతను గేమ్ ఆడింది ఏముండదు, తననేమో సేవ్ చేస్తారు, మంచి వ్యక్తులు ఏమో బయటకు పంపిస్తారు. ఏందో నాకు అర్థం కాదు. సోనియా అసలు వర్త అని చెప్పాను, అసలు సోనియా అసలు బిగ్ బాస్కే వర్తది. ఎంత వల్గాటి మాట్లాడినా
YashmiGowda కూడా అంత వెక్కిలు వెక్కిలు చేష్టలు చేస్తా
వ్యక్తులే తన ఇతరులను ఇన్సల్ట్గా మాట్లాడు, ఇట్లా నెగిటివ్ మాట్లాడటాలు, పాపం మొన్న మన అఫ్రీదిని ఇన్సల్ట్ చేయటాలు కానీ చాలా రకాలుగా ఇట్లాంటి వ్యక్తులు biggboss కరెక్ట్ కాదు మన ఫీలింగ్ వచ్చింది. సరే వాళ్ళు ఆడే మన నెగిటివ్ ఆడటం వాళ్ళు పట్టించుకోదు మనం, కానీ మంచిగా ఆడే వ్యక్తిని తీసినందుకు నాకు బాధ అనిపిస్తుంది. సో వాళ్ళు ఉన్నా పర్లేదు, కానీ
అంటే తన బిడ్డ పుట్టింది, బిడ్డను చూడడానికి పంపించారు అనేసి అంటున్నారు అందరూ. అది ఎంతవరకు కరెక్ట్?
బిడ్డను నిజంగా మీరు అన్నట్టుగా ఒకవేళ అది అయ్యి ఉంటే మాత్రం నేనైతే యాక్సెప్ట్ చేస్తాను, ఎందుకంటే బాబు పుట్టాడు.
మళ్ళా వైల్డ్ కార్డ్ ఎంట్రీతో మళ్ళీ తీసుకొస్తారని చెప్పేసి అంటున్నారు. ఒక ట్విస్ట్ లాగా ప్లాన్ చేసి మళ్ళీ బిడ్డను చూపించేసి 1 వీక్ తర్వాత మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ అంటున్నారు.
అవును నిజంగా నాకు అనిపించింది ఆ విషయంలో నిజంగా biggboss పంపిస్తే మాత్రం biggboss అంత మంచోడు ఇంకో లేడు.
సార్ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అందుకే బాబు పుట్టినప్పుడు నిజంగా పంపించడం అనేది ధర్మం కాబట్టి ఒక తండ్రి పక్కన ఉండాలి కాబట్టి మొన్న కూడా మాట్లాడినాడు, తండ్రి విలువ మనకి ఎప్పుడు తెలుసు అంటే తండ్రి మనం తండ్రి అయినప్పుడు తెలుసు అని Shekarbasha చెప్పాడు.
పక్కన ఉండాలి కదా.
నిజంగా తను ఈరోజు చూస్తుంటే ఆయన ఫేక్ ముఖం చూస్తుంటే చాలా పాపం అనిపించింది నాకు. ఎందుకంటే తను కొన్ని ఫుటేజ్ చూస్తుంటే నిజంగా జెన్యున్గా తనని వాళ్ళ కొడుకు కోసం పంపించుంటే మళ్ళీ వైల్డ్ కార్డు తీసుకుంటే మాత్రం biggboss చాలా బాగుంటుంది. కానీ నిజంగా కావాలని తను బయటకు పంపించి మళ్ళీ బిగ్ వైల్డ్ కార్డు తీసుకుంటే మాత్రం ఇది biggboss కాదు బుక్కల బాస్ అని చెప్పుకోవచ్చు అనుకుంటున్నాను.
అక్టోబర్ 5 చాలా రీఎంట్రీలు వస్తున్నాయి. మళ్ళీ శోభా శెట్టి, మన టేస్టీ తేజ, చాలామంది మళ్ళీ కంటెస్టెంట్లు, ఎక్స్ కంటెస్టెంట్లు అందరూ వస్తున్నారు. వాళ్ళందరూ వస్తే ఎలా ఆడతారు మళ్ళీ ఈ SoniyaAkula వీళ్ళందరూ?
అన్న వీళ్ళు ఆల్రెడీ వచ్చారు, చాలా గేమ్ స్ట్రాటజీ తెలుసు, ఎట్లా ఆడాలి, ఎట్లా కప్పు కొట్టాలి, ఎట్లా ముందు టాప్ 5కి వెళ్ళాలని వాళ్ళకి తెలుసు కాబట్టి సో వాళ్ళకంటే ఎటువంటి డోకా ఉంటే కాకపోతే వాళ్ళకి కొద్దిగా ఎంత కొంత ఫ్యాన్ బేస్ క్రియేట్ అయి ఉంది ఆల్రెడీ. సో మన శోభా శెట్టికి నెగిటివ్ పాజిటివ్ ఉంది కానీ కొంత ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది, తేజ కూడా కొంత ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది. సో వీళ్ళు రావడం వల్ల పాపం ఎన్నో రోజులు కష్టపడి వచ్చిన వాళ్ళకి కొద్దిగా తగ్గుద్ది మా ఫీలింగ్ వచ్చింది. సో నాకు తెలిసిన ఉద్దేశం పరంగా అయితే పాత కంటెస్టెంట్ పెట్టడం కన్నా కొత్త వాళ్ళని తీసుకుంటే ఇంకా బాగుంటుంది, లైక్ కుమార్ ఆంటీ కానీ తీసుకుంటే బాగుంటుంది కదా. సో పాత వాళ్ళకి మళ్ళీ ఎందుకు మళ్ళీ గేమ్ డిస్టర్బ్ అవుతుంది అనే ఫీలింగ్ వచ్చింది. సో తనని తీసుకున్నా కూడా బాగుంటుంది, కానీ కొద్దిగా మిస్ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్న.
బర్రె లెక్కని తీసుకున్నా బాగుంటుంది.
మళ్ళీ ఎక్స్ వాళ్ళని తీసుకుంటే వాళ్ళకి అంతా తెలుసు, వాళ్ళు ఆల్రెడీ గేమ్ ఆడారు, ప్రతి టాస్క్ తెలుసు, ఏ మూమెంట్ ఎట్లా అవుతుంది, ఏ ప్రీఫై గ్రాండ్ ఫినాలే.
ఈసారి ఎవరు ఉంటారన్న టాప్ 5లో ఎవరు ఉంటారు?
నేను అనుకుంటున్నాను విష్ణుప్రియ ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది, సెకండ్ మన nikhil ఉండే ఛాన్స్ ఉంది, థర్డ్లో మన నైనిక ఉండే ఛాన్స్ ఉంది, ఫోర్త్లో అఫ్రీద్ ఉండే ఛాన్స్ ఉంది. యాక్చువల్గా నేను Shekarbasha ఉంటాడు అనుకుంటున్నాను టాప్ 3లో, టాప్ 2 అనుకున్నా.
ఉంటాడు.
కానీ నాకైతే అసలు ఈ న్యూస్ ఉంటుంటే కొంచెం చాలా చాలా తీసుకోలేకపోయినా, అసలు నేను చాలా హర్ట్ అయినా నిజంగా. ఇప్పటివరకు చాలామంది ఇచ్చేసారు, నేనేం ఫీల్ అవ్వలేదు. కానీ కావాలనుకో మంచి వ్యక్తి, చాలా మంచిగా గేమ్ ఆడుతున్నాడు, ఎట్లాంటి వ్యక్తి తీసిన తర్వాత ఇక టాప్ 5 ఉండకపోవచ్చు మా ఫీలింగ్ ఉంది. సో తన ప్లేస్లో మరి ఇంకెవరు యష్మిని పెడతారో ఎవరు పెడతారో తెలుసు.
ఇప్పటికిప్పుడే మీరు ఒకరిని ఎలిమినేట్ చేయాలంటే ఎవరో ఎలిమినేట్ చేస్తారన్న?
నేను స్పాట్లో సోనియాని చేస్తాను, సోనియాని నాగమణి కట్టని యష్మిని చేస్తాను, యష్మి గౌడని చేస్తాను.
YashmiGowda.
అన్న మరి ఓటింగ్ చూసుకున్నట్లయితే పృథ్వీకి తక్కువ వచ్చింది కదా, మరి దాని విషయంలో మీరు ఏమంటారు?
Thank you.
అదే జెన్యున్ కదండి, తాను గేమ్ ఆడుతుండా లేకుంటే గలీజ్ చూడన్నా గేమ్ ఆడుతుండు, గేమ్ ఆడితే తను చాలా హైపర్ అయిపోతున్నాడు. అంటే ఎక్కడ లేని సీరియస్నెస్ తనకు వస్తుంది, చాలా సీరియస్ అవుతుండు, ఎఫ్ అనే పదాలు వాడుతున్నాడు, అసలు చాలా వల్గారిటీగా మారుతున్నాడు. సో అట్లాంటి వ్యక్తికి ప్రజలు తీసుకోలేరు కాబట్టి ఓట్లు వేయలేదు. అటు ఓట్లు లేని వ్యక్తి టాప్ లాస్ట్లో ఉంటాడు కదా, అట్లాంటి వ్యక్తికి బయటకు వ్యక్తి అంత ఈ వీక్ బయటకు వెళ్ళవలసిన వ్యక్తి ఎవరంటే పృథ్వీ. తను దాచుకొని కావాలి కన్నడ వాళ్ళని ఉంచుకొని తెలుగు వాళ్ళని బయటకు పంపిస్తున్నారు. ఈ Telugu Bigg Boss Kannada Bigg Boss నాకు అర్థం కావట్లేదు. నిజంగా చాలా డిసప్పాయింట్ అయినా ఇక్కడ కాదు ప్రతిసారి కూడా ఇదే జరుగుతుంది. అసలు biggboss కన్నడ వాళ్ళు ఎందుకు, వాళ్ళతో మనకి ఏం అవసరము? తెలుగు.